సపోజ్ అది లా అండ్ ఆర్డర్ సమస్య అనుకో, డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి, లేదా ఎవరు అందుబాటులో రాదు, ఆర్డీఓ గారితో మాట్లాడండి. అంతేగాని అక్కడ ఏం చేయాలో ఆ పని మీరే తీసేసుకుంటే ప్రయోజనం ఉండదు, దానివల్ల కాన్సిక్వెన్సెస్ మారిపోతారు. అసలు
ఉంటున్నాం. ఆ విధంగా ఈ పొద్దు పీస్ కమిటీ అన్ని రకాల వర్గాల ప్రజలతోనూ మత పెద్దలతోనూ ఎమ్మిగనూరు పట్టణం పోలీస్ స్టేషన్లో పీస్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పీస్ కమిటీకి అందరూ అన్ని రకాల ప్రజలు కూడా హాజరైనారు. వారికి మేము ఇచ్చే ఒకటే ఒకటే పోలీస్ తరఫున తెలియజేయగా ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతతో బాగా ఆమోదయోగ్యంగా బక్రీద్ పండగ సుఖశాంతితో జరుపుకోవాలని, అందుకు ప్రజలకు పోలీస్ వారికి మిగతా డిపార్ట్మెంట్ అన్ని కూడా సహకరించాలని కోరుకుంటున్నాము. మేము కావాల్సిన బందోబస్తు కూడా ఏర్పాటు చేసుకుంటామని మేము తెలియజేస్తున్నాం. Okay, thank you.
అంటే దాని యొక్క కాన్సిక్వెన్సెస్ మారిపోతారు, గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా ఒక మాట చెప్తానండి, ఎక్కువసేపు కూడా మాట్లాడి ఇంకా కంక్లూడ్ చేస్తాను, ఇంకా టైం చాలా తీసుకుంటే బాగుండదు కాబట్టి. 10 మంది ఉన్నప్పుడు, 100 మంది ఉన్నప్పుడు, 1000 మంది ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారు, ఎందుకంటే వెనక చాలా మంది ఉంటారు కాబట్టి. That is not at all correct. నువ్వు సింగిల్గా ఉండి కూడా మాట్లాడగలిగితే అప్పుడు నీ యొక్క మెంటల్ కేపబిలిటీ ఏంటి, నీకు వెనకాల ఉన్నటువంటి ధైర్యం ఏంటి, ఆ ధైర్యం వెనకాల ఏమీ అవసరం లే, ఆ పని నిజము పని, ఆ పని రైట్ పని, ఆ పని కరెక్ట్ పని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా నీ యొక్క మాట అనేది బాగా వస్తాయి. దానికి మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి, దయచేసి చెప్తున్నాను. వెనకాల ఉన్నప్పుడు వాళ్ళని చూసుకొని మాట్లాడడం కాదండి, అందరికీ చెప్తున్నాను మళ్ళా నేను, అది కానే కాదు. అది మేబీ కొన్ని సమయంలో రైట్ అవ్వచ్చేమో కానీ మ్యాక్సిమం సమయంలో రాంగ్ అవుతుంది అది. దయచేసి ఆ పని మాత్రము ఎప్పుడు కూడా ప్రిఫర్ చేయబాకండి. Thank you so much.
Thank you sir. ఇప్పటివరకు పలు వర్గాల వాళ్ళు, పలు మతాల వాళ్ళు ఈ విధంగా డిఫరెన్స్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. మన ఎమ్మిగనూరు ప్రజలందరూ విన్నారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియజేశారు. వాళ్ళందరి తరపున నేను ఒక హామీ ఇవ్వదలుచుకున్నాను సార్, ఇవ్వచ్చా? మనందరి తరపున, నేను కూడా ఎమ్మిగనూరు ప్రజల్లో భాగం. ఇప్పుడు ఎమ్మిగనూరు ప్రజల తరపున నేను ఒక హామీ ఇస్తున్నాను సార్. ఈ బక్రీద్ సందర్భంగా, బక్రీదే కాదు సార్, ఏ పండగ అయినా సరే ఎమ్మిగనూరులో సంవత్సరం పొడవునా జరిగే ప్రతి పండగలో మన అన్ని వర్గాలు, మళ్ళీ ఆ వర్గాల వారిగా విభేదాలు వద్దు, మన ఎమ్మిగనూరు ప్రజలందరూ కలిసిమెలిసి అందరి అభిప్రాయాలను గౌరవిస్తూ, అందరి సంప్రదాయాలను గౌరవిస్తూ, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ, ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, ఒకవేళ ఉత్పన్నమైనా అక్కడికక్కడే దాన్ని సాల్వ్ చేసుకుంటూ, ప్రజల తరపున పోలీసులకు సహకారం అందిస్తూ, ప్రతి విషయంలోనూ మనమంతా ఒకటి అనే ఒక సందేశాన్ని ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రపంచానికి చాటి చెప్పడంలో ముందుంటాం. మేమంతా మా బాధ్యతలను గుర్తెరిగి మా హక్కుల కంటే ముందు మా బాధ్యతలను నెరవేరుస్తాం. ఆటి తర్వాతనే మా హక్కుల గురించి ఆలోచిస్తాం. పోలీసులకి సహకార సహాయాలు అందిస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను సార్. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసి ఈ సభని, ఈ మీటింగ్ని సక్సెస్ఫుల్గా చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు సార్. ముఖ్యంగా మన డిఎస్పీ సార్ గారికి, ఈ అవకాశం కల్పించిన డిఎస్పీ సార్ గారికి, ఇన్స్పెక్టర్ సార్ గారికి, ఇక్కడికి విచ్చేసి ఈ సభలో వారి యొక్క అమూల్యమైన అభిప్రాయాలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి, ఎంఆర్ఓ సార్ గారికి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఏఈ గారికి, ఈ ఊరి, ఈ పట్టణ పెద్దలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమావేశం with your permission sir close చేస్తాను సార్. Thank you sir.
ఇంకొక చిన్న విషయం అండి, సారీ. మీకు ఏదైతే చెప్పానో, మీకు వచ్చిన వాటిని ఎలా షేర్ చేయకుండా ఆపాలని చెప్పానో, పొరపాటున మీకు ఎవరికైనా వచ్చారనుకోండి, దాన్ని కూడా మీరు దాన్ని ట్యాగ్ చేస్తూ ఒక క్వశ్చన్ మార్క్ వేయండి. ఇది నువ్వు విన్నావా, ఇది నువ్వు చూసావా, ఇది నీకు ఎవరి ద్వారా వచ్చిందా, దీనిలో నీకు క్లారిటీ ఉందా అని దయచేసి మీరు ఒక క్వశ్చన్ వేస్తే ఆటోమేటిక్గా ఎవరైతే పంపించారో అతను కనీసం అంటే కూడా దాని మీద ఒక్క సెకండ్ అయినా సరే ఆలోచించడానికి ప్రయత్నం చేస్తాడు. సో ఆటోమేటిక్గా అక్కడే మనకు కొంచెం క్లారిటీ దొరికిపోతుంది. మీకు అర్థమవుతుంది కదండి. మీరు వచ్చినట్టు షేర్ చేయడం మాత్రమే కాదు, మీకు ఎవరైనా వస్తే దాని మీద రిటర్న్ మళ్ళీ క్వశ్చన్ చేయండి, ఓకేనా? దయచేసి చెప్తున్నాను, నేననే కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ కులస్తులైనా ఏ మతస్థులైనా సంబంధం లేదు. ఒకసారి మేము డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత మేము అవన్నీ పెట్టుకొని మా యొక్క జాతి అయినా సరే మతమైనా సరే ఏది అంటే పోలీసే, జాతి అయినా పోలీసే, మతమైనా పోలీసే. మా యొక్క ఎయిమ్ ఏంటంటే టు సర్వ్ the public, అది కూడా బియాండ్ లా. కొన్ని కొన్నిసార్లు హ్యుమానిటీ, తర్వాత కొన్ని కొన్నిసార్లు వేరే విధంగా చేయాల్సి వస్తుంటుంది. మోర్ ఓవర్ ఏదైతే సరే మేము పక్కా మా జాతి కానీ, మా కులం కానీ, మా మతం కానీ మా పోలీస్ జాతే, అదొకటి గుర్తుపెట్టుకోండి, సరేనా? మాకు అందరూ సమానమే, అందరూ మంచిగా ఉండాలి, సమస్యలు లేకుండా.